నకిలేసి గొలుసు నీ పక్కన పడ్డది లేదా చూడాలి పిల్ల, చూడాలి పిల్ల నాదే. నీ మామగారు వచ్చేసి
పరమేశ్వరుడు అనుమానిస్తున్న శావక ఈ కల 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 వారుచుల నేను ఈ కైలాసము నేను చెత్త కళాహీనముగా ఉండటకు కారణమేమిటి ఏమంటావించము?
నీతో నాకేలా కైలాసం నేను నేరపోయి ఒప్పుకోను స్వామి.
ఈ పాటలు నాకెందుకు శావక?
నేను ఆడుతాన్నా, నువ్వు మీదకి రావు స్వామి, నేను ముట్టుకోలేను.
ఈ పాటలు నాకెందుకు శావక?
నాకు ఈ వెటకెలగయ్యింది,
నా దేవునికి సర్పిలిచుడము,
నువ్వు వచ్చినావు, నాకు ఈ వెటకెలగయ్యింది, నాకు ఆపరేషన్ అయిపోయింది,
నా దేవునికి సర్పిలిచుడము.
నా సంచి తీశాను,
ఏమి సంచి, ఏమి సంచి శావక?
గర్భ సంచి. ఇగో మా బావకు ఇచ్చాను శాంతి చేసుకోమని. స్వామి
నా దేవునికి సర్పిలిచుడము, నా దేవునికి సర్పిలిచుడము శావక.
అరవే ముద్దులకు తోటలోనికి, అవే ముద్దులకు తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపు రాబోయాను మమ్మ రావే ముద్దులకు. నువ్వు రాత్రికి రాకపోతే రేపు రాబోయాను మమ్మ రావే ముద్దులకు. తెల్ల చీర కట్టుకొని భామ మల్లె పూలు పెట్టుకొని, తెల్ల చీర కట్టుకొని భామ మల్లె పూలు పెట్టుకొని, నువ్వు రాత్రి తోటలోకి రాత్రికి రాకపోతే రేపు రాబోయాను మమ్మ భామ. భామ గొట్ట మీద దేవమేంటి భామ దేవుడనే మొక్కపోతే, గట్ట మీద దేవమేంటి భామ దేవుడనే మొక్కపోతే, దేవుడు అయ్యాక దేవుడు మారిపోయింది రావే ముద్దులు భామ రావే ముద్దులు. ఆహా ఆ దేవుని దయ్యాలేక దేవ మారిపోయింది. రావే గోపి
ఏమిటి యాలకులు మారుస్తున్నావా? పరమేశ్వరుడు అనుమానిస్తున్నావా? శావక,
అక్కడే మంచి పొట్ట ఉంది.
శావక, నిన్ను అడిగిన దేవుడి నువ్వు చెప్పిన సమాధానం ఏమిటి?
ఏమో నాకేళ స్వామి కందకలేదు అది కత్తి పెట్టి నాకేలా ఏకంకి వెళ్ళావో, ఎవరికి వెళ్ళావో, సినిమాకి వెళ్ళావో, శిఖరికి వెళ్ళావో వచ్చినావు.
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు, నా దేవునికి శరణు చూడము. శావక,
ఆడవాళ్ళకి ఏంటి ఇష్టము?
ఏమిష్టము?
అన్ని మీద తెచ్చినవో, పొన్ను మీద తెచ్చినవో, సీర తెచ్చినవో, దైకి తెచ్చినవో, పువ్వే తెచ్చినవో, పుష్ప పార్వతి శాంభవి అన్ని దేవుని పిలిస్తే స్వామి.
నీవు మదిలోకి రాకూడదు శావక. పార్వతి భవాని కాత్యాయని శాంభవి. పార్వతి పార్వతి అని పిలిచేసరికి ఎవరు కూడా పలుకులేదే. నా దేవి ఎచట ఉమ కాత్యాయని గౌరి పార్వతి శాంభవి. దుర్గాంబిక పార్వతి
నలుకొరిలో నన్ను పోదేవా పలసన సలుపకు నాథ
గౌరి భవాని శాంభవి కాత్యాయని
పిలవకయా.
భవాని.
దేవరా నామము పొంది
అవును కదా, అవును దేవి,
పురములకు నీ వెళ్ళలేదా?
నేను ముమ్మాటికి వచ్చోటికి వెళ్ళలేదు పార్వతి.
సంగమో దేవరా నామము పొంది
అవును కదా భవాని.
పురములకు నీ వెళ్ళలేదా?
అయ్యయ్యో దేవి,
పరిణయమాడే
అవును
చాలా మదిలోన పాటైన స్వామి
Parvati, Shambhavi, Parvati, కాచికాచని ఏమిటి దేవి, ఏమిటి పార్వతి? ఆహా దేవి పార్వతి, అంబిక, శాంభవి, భవాని,
కైలాసగిరివాస కాపాడరావా
పార్వతి, భవాని, ఆహా పార్వతి
స్వామి
దేవి,
పిలవకయా. నమస్కారం పరమేశ్వర, పరమేశ్వర, ప్రాణనాథ, ప్రాణనాథ,
పార్వతి, భ్రమరాంబిక, కాత్యాయని, ఈ కలకల కలకల లాడుసుల నేని కైలాసము నేడు ఎంత కళాహీనముగా ఉండుటకు కారణమేమిటి?
కైలాసం పరమేశ్వర, ఆ కారణమేమిటో మీకు తెలియదా స్వామి?
అయ్యో శాంభవి, చెప్పబడ్డవా?
పరమేశ్వర చెప్పండి నాథ.
ఆహా, కలిక కవాటమా కరణమేమిటి కవరి కరణమేమిటి? కలిక కవాటమా కరణమేమిటి కవరి కరణమేమిటి?
పరమేశ్వర
పార్వతి,
చోటుకు వెళ్ళారు.
అనంత కోటి జీవరాశులకు ఆహారం వేసుకుని వచ్చే సరిగాలస్యమైనది.
నీ మాట సత్యమై సాంబ శివ
నిజమైన సత్యము పరమేశ్వరుడు ఉన్నది.
స్వామి.
అనంతకోటి జీవరాశులకి అనంతకోటి జీవరాశులకి పుట్టిన.
ఆహా, జీవరాశులకు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.